కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. దశమంలో చంద్రుడు, పంచమంలో గురువు. ముఖ్య కార్యక్రమాల్లో విజయం ఉంటుంది. ఏకాగ్రతతో ముందుకు సాగండి. స్పష్టమైన భావజాలంతో ఒక ప్రణాళికాబద్ధంగా కార్యాచరణను రూపొందించి తగు విధంగా మానవ ప్రయత్నాన్ని కొనసాగిస్తే తప్పకుండా విజయంలో సఫలీకృతులవుతారు. ఎట్టి పరిస్థితుల్లో పనులు వాయిదా వేయొద్దు. ఆత్మవిశ్వాసం సడలకుండా పనులు చేయండి. స్వల్ప విఘ్నాలు ఉన్నప్పటికీ బుద్ధిబలంతో వాటిని అధిగమిస్తారు. అనుకున్న ఫలితం వచ్చే వరకు కృషి లోపం లేకుండా నమ్మకంగా ముందుకు సాగండి. మీ నమ్మకమే మిమ్మల్ని గెలిపిస్తుంది. అవసరమైతే తోటివారి సహాయ సహకారాలు తీసుకోండి. ఎక్కడా ఇబ్బంది పడకుండా ఉండాలంటే ముందుగానే సలహాలు తీసుకోవాలి. ఏది మంచి ఏది చెడు అనేది ఆలోచించి సంయమనంతో పనిచేయండి. ఆంతరంగికమైన విషయాలను ఇతరుల వద్ద ఎక్కువగా ప్రస్తావించకండి. విభేదాలకు అవకాశం కల్పించకుండా సున్నితంగా మాట్లాడాలి. అపార్థాలకు అవకాశం కల్పించకుండా పనిచేయాలి. ఎవరి దగ్గర విసుక్కోవద్దు, అసహనాన్ని ప్రదర్శించవద్దు. ఆత్మవిశ్వాసంతో పనిచేసి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఎదురయ్యే సమస్యల్ని అధిగమించి మంచి లక్ష్యాన్ని చేరుకోవాలి.
ఏ స్తోత్రాలను పఠించాలి?
కుంభరాశి వారు ఈశ్వర ధ్యానం చేయటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
ఈశ్వర దర్శనం మేలు చేస్తుంది.
ఈ రాశివారు ఏ దానాలు చేయాలి?
నవధాన్యము అగ్నిహోత్రుడికి సమర్పించండి.